ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharatam అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయం karmasanyasa యోగం నాలుగవ శ్లోకం. సాంఖ్యయోగౌ పృథగ్బాల ప్రవదంతి న పండిత ఏకం అప్యాస్థితః సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. srikrisna ఇలా అంటున్నాడు, అజ్ఞానులు మాత్రమే సాంఖ్యము మరియు కర్మయోగము భిన్నమైనవి అని తలుస్తారు. ఈ రెండింటిలో ఏ ఒక్క మార్గాన్ని అవలంబించినా ఈ రెండింటి ఫలాలను పొందవచ్చు అని యథార్థంగా తెలిసిన వారు చెప్తారు. ఇక్కడ srikrisna సాంఖ్య అన్న పదాన్ని కర్మ సన్యాసమును సూచించడానికి వాడుతున్నాడు. అంటే జ్ఞానమును పెంపొందించుకొని కర్మలను త్యజించడం అన్నమాట. సన్యాసం అనేది రెండు రకాలుగా ఉంటుంది అని ఇక్కడ అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అవి పాల్గు వైరాగ్యము, యుక్త వైరాగ్యం. ఈ ప్రపంచాన్ని భారమైనదిగా తలచి జనులు కష్టాలను, బాధ్యతలను వదుల్చుకోవడం కోసం దాని దాన్ని త్యజించడాన్ని పాల్గు వైరాగ్యం అంటారు. ఇటువంటి పాల్గు వైరాగ్యం పలాయనవాద దృక్పథంలో ఉన్నది మరియు అస్థిరమైనది. ఇటువంటి వారి సన్యాసం కష్టాలు ఎదురైనప్పుడు పారిపోయే మనస్తత్వంతో కూడి ఉంటుంది.
ఆధ్యాత్మిక పథంలో వీరికి కష్టాలు ఎదురైనప్పుడు దాన్ని కూడా మరల వదిలేసి తిరిగి ప్రాపంచిక జీవితం వైపు పరుగు పెట్టడానికి ఆశిస్తారు. యుక్త వైరాగ్యంలో జనులు ఈ ప్రపంచాన్నంతా భగవంతుని శక్తిగా చూస్తారు. వారికి ఉన్నదానిని వారికి చెందినదిగా పరిగణించరు మరియు తమ విలాసం కోసం అనుభవించాలని ప్రయత్నించరు. బదులుగా దేవుడు తమకు ఇచ్చిన దానితో ఆ భగవంతుని సేవ చేయడానికే ప్రయత్నిస్తారు. యుక్త వైరాగ్యము స్థిరమైనది మరియు కష్టాలకు చలించనిది. కర్మయోగులు బాహ్యంగా తమ విధులను నిర్వర్తిస్తూనే యుక్త వైరాగ్య భావాలు అంటే స్థిరమైన వైరాగ్యం పెంపొందించుకుంటారు. తమను తాము సేవకులుగా మరియు భగవంతుడిని భోక్తగా పరిగణిస్తారు. అందుకే ప్రతీదీ భగవత్ ప్రీతి కోసమే చేస్తున్నామనే భావనలో స్థితులవుతారు. ఈ విధంగా వారి అంతర్గత స్థితి ఎల్లప్పుడూ భగవద్ధ్యాసలో ఉండే కర్మ సన్యాసుల స్థితితో సమానంగా ఉంటుంది. బాహ్యంగా వారు ప్రాపంచిక మనుష్యులలాగా కనిపించినా అంతర్గతంగా సన్యాసులకు ఏమాత్రం తీసిపోరు. పురాణాలు మరియు ఇతిహాసాలు భారత చరిత్రలో మహోన్నతమైన రాజుల గురించి చెబుతూ బాహ్యంగా వారు రాజధర్మాలను నిక్కచ్చిగా నిర్వర్తిస్తూనే రాజవిలాసాలలో నివసిస్తున్న వారు మానసికంగా పూర్తిగా భగవద్భావనలోనే స్థితులై ఉన్నారని పేర్కొన్నాయి. ప్రహ్లాదుడు, ధ్రువుడు, అంబరీషుడు, పృథువు, విభీషణుడు, యుధిష్ఠిరుడు మొదలగు వారంతా అత్యుత్తమ కర్మయోగులే. శ్రీమద్భాగవతం ఇలా పేర్కొంటున్నది. గృహీత్వాపీంద్రియైరర్థాన్ యోనద్వేష్టి నహృష్యతి విష్ణోర్మాయామిదం పశ్యన్ సవై భాగవతోత్తమ eleven point two point forty ఎయిట్లో చెప్పినట్లు ఇంద్రియ వస్తు విషయాలను వాటి కోసం ప్రాకులాడకుండా మరియు వాటి నుండి పారిపోకుండా భగవద్ దృక్పథంతో సమస్తము భగవంతుని శక్తి స్వరూపమే, అన్నీ ఆయన సేవకే అన్న దృక్పథంలో స్వీకరించేవాడు అత్యున్నత భక్తుడు. ఈ విధంగా కర్మయోగికి కర్మ సన్యాసికి మధ్య నిజమైన జ్ఞానికి తేడా ఏమీ కనబడదు. వీటిలో ఏ ఒక్కటి పాటించినా ఈ రెంటి యొక్క ఫలితాలు లభిస్తాయి.
Sri Krishna says, only the ignorant speak of Sankhya, that is renunciation of actions or karmasanyasa, and Karma Yoga, work in devotion, as different. Those who are truly learned, they say that by applying ourselves to any one of these paths, we can achieve the results of both. Here Sri Krishna uses the word Sankhya to refer to karmasanyasa or the renunciation of actions with the cultivation of knowledge. It is important to understand here that renunciation is of two kinds, Phalgu Vairagya and Yukta Vairagya. Phalgu Vairagya is where people look upon the world as cumbersome and renounce it with the desire of getting rid of responsibilities and hardships. Such Phalgu Vairagya is an escapist attitude and is unstable. The renunciation of such persons is motivated by the desire to run away from difficulties. When such persons encounter difficulties on the spiritual path, they become detached from there as well and desire to run back to worldly life. Yukta Vairagya is where people see the whole world as the energy of God. They do not see what they possess as belonging to them and do not wish to enjoy it for themselves. Instead, they are motivated by the desire to serve God with whatever He has given to them. Yukta Vairagya is stable and undeterred by difficulties. The Karma Yogis, while conducting their daily duties externally, develop the sentiment of Yukta Vairagya or stable renunciation. They see themselves as the servants and God as the enjoyer, and hence they become fixed in the consciousness of doing everything for His pleasure.
Thus, their internal state becomes the same as that of the karma sannyasis, who are completely absorbed in divine consciousness. Externally, they may appear to be worldly people, but internally, they are no less than sannyasis. The Puranas and Itihas relate the examples of great kings in Indian history who, though externally discharging their kingly duties with diligence and living in royal opulence, were mentally completely absorbed in God consciousness. Prahlad, Dhruv, Ambarish, Prithu, Vibhishan, Yudhishthir, et cetera were all such exemplary karma yogis. The Srimad Bhagavatam states, one who accepts the objects of the senses, neither yearning for them nor running away from them, in the divine consciousness that everything is the energy of God and is to be used in His service. Such a person is the highest devotee. Thus, the truly learned see no difference between Karma Yoga and Karma Sannyas. By following one of them, the results of both are achieved.